నమస్తే, welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ Dr. KALYAN CHAKRAVARTHY గారు. వారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ ఎంతో మంది జీవితాల్లో చాలా సంతోషాన్ని నింపుతుంది, అంటే నింపుతుందని వాళ్ళ మాటల్లో మనకు అనిపిస్తుంది. సో అలాగే వాళ్ళ సమస్యను తెలియచేయడానికి మనతో ఈరోజు ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరు?
కొత్తగూడెం నుంచి అమ్మా, వినోద్ అమ్మ నా పేరు.
ఓకే సార్ ఉన్నారు, మాట్లాడండి.
వినోద్ గారు నమస్తే అండి.
సరే
నేను Dr. KALYAN CHAKRAVARTHY, psychiatrist.
సార్ నమస్తే సార్.
చెప్పండి వినోద్ గారు, ఏంటి సమస్య? ఏ బాధతో మీరు మాకు కాల్ చేశారు?
సార్ నా లైఫే ప్రాబ్లం సార్. అసలు ప్రేమించిన అమ్మాయి వదిలేసింది సార్. చాలా బాగా కలిసి ఉన్నాం.
అమ్మా.
సడన్ గా పెళ్లి వరకు వచ్చింది సార్.
ఆ, ఆ.
ఇప్పుడు వచ్చేసరికి వద్దంటున్నారు వాళ్ళు. నాకు అర్థం కావట్లేదు.
ఎవరు, ఆ అమ్మాయి వద్దంటుందా? ఆ అమ్మాయి తరపున తల్లిదండ్రులు వద్దంటున్నారా?
ఆ అమ్మాయే వద్దంటుంది సార్.
ఎంతకాలం ప్రేమ ఇది మీది?
2 సంవత్సరాలు సార్.
ఏనన్నా?
రెండేళ్ల నుంచి సార్.
2 years. Okay. బాగా గాఢంగా ప్రేమించుకున్నారు. ఖచ్చితంగా పెళ్లి వరకు వెళ్తుందనే నమ్మకంతో ముందుకెళ్లారు.
అవును సార్.
అయ్యో! తర్వాత నాన్న ఇప్పుడు
అంటే అన్ని జరిగినాయి సార్. తను కన్సీవ్ కూడా అయ్యింది.
ఓకే. ఓకే. అదేలేండి.
సో ఇప్పుడు వద్దని చెప్పారు. ఇంకా సరే అని అబార్షన్ కూడా అయిపోయింది.
మీరిద్దరు ఫైట్ చేయలేదా నాన్న? ఇప్పుడు ఆ అమ్మాయి తన తరపున ఫైట్ చేయటం అనేది జరగలేదా?
ఫైట్ చేసి ఒప్పించాం సార్. ఒప్పించి ముహూర్తం పెట్టే టైంకి ఇంకా వద్దు పెళ్లి అంటున్నారు సార్.
అయ్యో! జరిగి ఎంతకాలం అయింది నాన్న?
నాకు
ఈ బ్రేకప్ జరిగి ఎంతకాలం అయింది?
ఒక 3 వారాలు అవుతుంది సార్.
ఎలా ఉన్నారు మరి? మీ పరిస్థితి ఏంటి?
బాలేదు సార్ అస్సలు. చాలా టెన్షన్ గా డిప్రెస్డ్ గా ఉంది. చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
అయ్యయ్యో! వద్దులే నాన్న, అది కాదులే, అది సమస్యకి పరిష్కారం కాదు చనిపోవటం అనేది. ఏం చేద్దాం అన్నది మనం ఆలోచిద్దాం. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
మా ఫ్యామిలీ, మా మదర్ కూడా హెల్త్ సిక్ అయ్యారు సార్ ఆవిడ.
అయ్యయ్యో!
సో ఆవిడ కూడా లేవలేని పరిస్థితి, ఐసీయూలో ఉన్నారు. సో ఆ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు ఫాదర్ కూడా లేడు. ఇప్పుడు ఆవిడ్ని ట్రీట్ చేసే అంత స్తోమత కూడా నాకు లేదండి.
నాన్న.
ఏం అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు తను ఎందుకు ఇలా చేసింది అని అడిగితే ఇంకో మంచి సంబంధం వచ్చిందని తెలిసింది. సో దానివల్ల చాలా డిప్రెషన్ గా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్.
నీకేమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా నాన్న?
ఉన్నాయి సార్. స్మోక్ చేస్తాను, డ్రింకింగ్.
ఇప్పుడా? ఇప్పుడు ఈ అమ్మాయి నీకు బ్రేకప్ అయిన తర్వాత లేదంటే దానికి ముందే ఉందా ఈ అలవాటు మీకు? లేదంటే ఇప్పుడు ఎక్కువైందా?
ఇప్పుడు ఎక్కువైంది సార్. గంజాయి కూడా అలవాటు ఇంకా పెరిగిపోయింది సార్ అది.
హ్మ్.
అందులోంచి బయటికి రాలేకపోతున్నాను. ఇంకా సూసైడ్ ఒక్కటే బావుంటది అనే ఫీల్‌లో ఉన్నాను సార్. ఏం అర్థమైతలేదు.
అనే ఆలోచన, సూసైడ్ అనే ఆలోచన వస్తుందా వినోద్? లేదంటే ఆల్రెడీ అటెంప్ట్ చేసి మాకు చేస్తున్నారా ఫోను?
యాక్చువల్లీ ఒక అటెంప్ట్ జరిగింది. నా ఫ్రెండ్స్ సేవ్ చేశారు.
అయ్యో! ఏం చేసావు నాన్న? ఎంతకాలం క్రితం?
నెక్స్ట్ 2 డేస్ అవుతుంది సార్. పైనుంచి దూకేద్దాం అనుకున్నాను. వాళ్ళు సేవ్ చేశారు. ఒంటరిగా ఉండనివ్వటం లేదు. నేనిప్పుడు మీతో మాట్లాడేది కూడా అలా బాత్రూమ్ ఎళ్ళొస్తానని చెప్పి మీతో మాట్లాడుతున్నాను సార్.
ఆ! నాన్న. కాదు నాన్న, నిద్ర ఎలా ఉంది? ఆకలి ఎలా ఉంది? చేసేటటువంటి పని మీద దృష్టి ఎంతవరకు సారిస్తున్నావు? ఓపిక ఎంతవరకు ఉంది?
ఆకలి అసలు ఏయటం లేదు సార్. నిద్ర 2 గంటల కంటే ఎక్కువ పడుకోలేకపోతున్నాను సార్.
హ్మ్.
మొత్తం నాసియా, బాగా ఏడుపొస్తుంది. కన్నీళ్ళు కూడా ఆగటం లేదు.
అయ్యో నాన్న!
నీరసంగా ఉంది సార్ అసలు. చాలా ఇబ్బందిగా ఉంది. నాకు సూసైడ్ ఒకటే the best అనిపిస్తుంది.
ఆ అమ్మాయి గురించి జ్ఞాపకాలు ఎక్కువ వస్తున్నాయా? ఆలోచనలు, జ్ఞాపకాలు ఆ అమ్మాయి గురించి ఎక్కువగా వస్తున్నాయా? లేదంటే ఆ అమ్మాయికి ఏమైనా ఫోను చేసి అటెంప్ట్ చేయడానికి ఏమైనా ట్రై చేస్తున్నారా? ఆ అవకాశం ఏమైనా ఉందా లేదా?
ఫోను చేస్తే బ్లాక్‌లో పెట్టింది సార్.
బ్లాక్ చేస్తుందా?
నేనైనా చనిపోవాలనిపిస్తుంది. లేదు తననైనా చంపేయాలనిపిస్తుంది sir.
No. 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 Vinod, Vinod, ఇవన్నీ ఆవేశంతో మాట్లాడేటటువంటి మాటలు. ఆవేశం, ఎమోషన్ ఉన్న చోట ఆలోచన ఉండదు. నువ్వు పరిణామాల గురించి ఆలోచించకుండా మాట్లాడుతున్నావు. అక్కడ మీ తల్లి దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో చావు బ్రతుకుల మధ్యన అమ్మ ఆవిడుంది. ఆవిడ గురించి ఒక్క 2 నిమిషాలు ఆలోచించు. మిగతాది నేను చెప్తాను. ఇంకా ఏంటి నాన్న? ఇంకా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వేమైనా జాబ్ చేస్తున్నావా?
చేస్తున్నాను సార్. సర్వీస్ సేల్స్ అండ్ టాక్స్‌లో వర్క్ చేస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్. మరి మీ అమ్మగారికి
అంటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే మా మదర్ పేరు, తన పేరు ఒకటే సార్.
ఆ! ఓకే.
సో, దానివల్ల ఇంక కొంచెం ఎక్కువ బాధగా అనిపిస్తుంది.
ఓకే. సెంటిమెంటల్‌గా కనెక్ట్.
అంటే ప్రతి మూమెంట్‌లో తనే గుర్తొస్తుంది.
అర్థమైందన్న. హ్మ్.
ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఇద్దరు నాకు ఈక్వల్ అనే అనిపిస్తుంది కానీ తను ఎలా లాస్ట్ మూమెంట్‌లో నో చెప్పిందని అర్థం కావటం లేదు సార్. అంటే డబ్బుల కోసమే అమ్మాయిలున్నారా అన్నట్టు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మనస్తత్వం అనేది మా అందరికంటే నీకు బాగా తెలియాలి కదా వినోద్. ఎందుకంటే 2 ఇయర్స్ పాటు జరిగినటువంటి రిలేషన్‌షిప్‌లో ఈ అమ్మాయి స్టేబుల్ మైండెడా? ఫికిల్ మైండెడా? అనేది బేసిక్‌గా అండర్‌స్టాండింగ్ నీకు ఉండుండాలి. అంటే ఓకే. ఇప్పుడు నేను పుండు మీద కారం జల్లేటటువంటి ఉద్దేశం నాకు లేదు గానీ, but at the end of the day ఇదొక క్లోజర్‌కి తీసుకురావాలంటే నువ్వు ఈ మానసిక పరమైనటువంటి వేదన నుంచి నువ్వు బయటకు తీసుకు రావాలి అంటే కనుక నేను దానికి ఒక క్లోజర్‌కి తీసుకురావాలి. క్లోజర్‌కి వస్తేనే కనుక అప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ అన్నది జరుగుతది. చనిపోవాలనేటటువంటి ఆలోచన నీ మైండ్‌లోంచి బయటకెళ్తావు. బతకాలనేటటువంటి కోరికతో ముందుకెళ్తావు. ఇప్పుడు ఆ అమ్మాయి లేదు సార్ మొదటి నుంచి ఇంతే, తను ఫికిల్ మైండెడు.
ఉన్నది అన్నట్టు అనిపిస్తుంది, లేదు అన్నట్టు అనిపిస్తుంది, పెళ్లి వరకు వెళ్దాం అన్నట్టు అనిపిస్తుంది, మరుక్షణం ఇంకో విధంగా మాట్లాడుతుంది. ఆ టైపా? లేదంటే మొదటి నుంచి
సార్ నేను అసలు ప్రేమించిందే తన క్యారెక్టర్‌ని చూసి సార్. ఇలా రంగులు మార్చిన ఊసరవెల్లిలా అవుతదని నేనైతే అనుకోలేదు సార్.
అనుకోలేదు.
అది సడెన్‌గా తెలిసిన తర్వాతలే నేను ఇంకా సూసైడ్ వరకొచ్చాను సార్.
అదేలే, షాక్ అయ్యాడు.
ఆ! ఇది ఒక అటాక్‌లా అనిపించింది నాకే. సో, ఆ స్ట్రోక్‌లోంచి బయటికి రావడం చాలా ఇబ్బందిగా ఉంది. రాలేకపోతున్నా. ఆ టాపిక్ మర్చిపోదామన్నా మర్చిపోలేకపోతున్నాను. నాకు కరెక్ట్‌గా నిద్ర పట్టడం లేదు. తినబుద్ధి కావటం లేదు. పడుకోవడానికి అసలు స్కోప్ కూడా రావటం లేదు. మర్చిపోవడానికి అసలు సమస్య లేదు సార్ అసల.
ఇందాక నేను ఒక కరెక్టే వినోద్.
మర్చిపోలేకపోతున్నా.
ఇందాక నేను ఒక వర్జన్ చెప్పాను. ఈ అమ్మాయి మొదటి నుంచి నీకు గ్యారంటీ ఇచ్చిందా, లేదంటే రకరకాల కలర్స్ వేరియేషన్ చూసాను.
హ్మ్.
నీకు మొదటి నుంచి ఆ డౌట్ ఉంటే కనుక ఈ రోజు ఈ బ్రేకప్ అయిన తర్వాత ఈ విధంగా నువ్వు రియాక్ట్ అయ్యి ఉండేవాడు కాదు.
లే
బహుశా మొదటి నుంచి.
లేదు సార్. తనే ప్రేమించింది సార్. తనే ఫస్ట్ ప్రపోజ్ చేసింది.
రైట్.
నేను ఆలోచించి యాక్సెప్ట్ చేశాను. అడిగాను. డెసిషన్స్ అన్ని చాలా కేర్‌గా తీసుకున్నాను. తర్వాతలా ఆమె కన్సీవ్ కూడా అయ్యింది. అండ్ then ఇప్పుడు కాదు మ్యారేజ్ తర్వాతలా అని చెప్పి అబార్ట్ చేసింది. తర్వాత ఎంటీపీ జరిగింది. మెడికల్ టెర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కూడా చేయించాము. ఆ తర్వాతలా ఫ్యామిలీస్‌తో మాట్లాడాం. అంతా ఓకే అయింది. లాస్ట్ మొమెంట్ వచ్చేసరికి ఇలా అనడం నాకు షాకింగ్‌గా అనిపిస్తుంది.
ఆబ్వియస్లీ.
అందువల్ల నేను ఇలాంటి డెసిషన్ తీసుకోవడానికి ముందు వస్తున్నాను. నాకసలు అర్థం కావటం లేదు. ఇప్పటికి మీకు చెప్తున్నాను గానీ నా కళ్ళెంబటి నీళ్ళు తిరుగుతానే ఉన్నాయి సార్.
వినోద్ వినోద్ వినోద్, నేను ఒకటే చెప్తాను నీకు. ఇక్కడ జరిగినటువంటి సంఘటన బహుశా మేము ఆ స్థానంలో నిలబడితే కనుక ఆ వేడి ఎలా ఉంటుంది, ఆ భయంకరమైనటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇమోషనల్ ప్రాబ్లమ్స్లో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే దీనికి ఒక స్టెథోస్కోప్ కానీ బీపీ ఆపరేటర్స్ కానీ ఉండదు దీన్ని మెజర్ చేయటానికి. ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకే దాని యొక్క వేడి, దాని బాధ అనేటటువంటిది అర్థమవుతుంది. ఇప్పుడు వినోద్ పరిస్థితి కూడా అదే. ఇక్కడి నుంచి కూర్చొని మనం కౌన్సిలింగ్ చేసేటటువంటి వాళ్ళకి ఎంతో అనుభవం ఉంటే గనక, కానీ మనం ఏంటంటే వాళ్ళు ఒక పాజిటివ్ ఆలోచన పెట్టలేము అనమాట. ఎందుకంటే ఈ 2 years బట్టి వినోద్ ఖచ్చితంగా ఆ అమ్మాయి మీద 210% ఒక గ్యారంటీ ఏర్పాటు చేసుకున్నాడు. ఈ అమ్మాయి నాతో పాటు జర్నీ చేస్తుంది అనుకున్నాడు, శారీరకంగా కలిశాడు. ఓకే, ఆ శారీరక కలవటం అనేటటువంటిది తొందరపాటు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. But at the end of the day ఒకరికొకరు లైఫ్ గురించి ఒక గ్యారంటీ ఉంది కాబట్టి ప్రయాణం ఈ విధంగా ముందుకెళ్దాం అనేటటువంటి విధంగా కలుసుకుని కన్సీవ్ అయ్యి మెడికల్ టర్మ్ ఆఫ్ ఎంటీపీ abortion చేయించుకునే లెవెల్ వరకు వెళ్ళారంటే వీళ్ళు చాలా గాఢంగా ప్రేమించుకున్నారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కనుక ఎక్కడ కూడా ఈ అమ్మాయి 0.5% డౌట్ కూడా ఈ అబ్బాయి మనసులో క్రియేట్ చేయలేదు. నేను ఉండొచ్చు ఊడిపోవచ్చు అనేది ఎక్కడ క్రియేట్ చేయలేదు. దాంతో ఏంటంటే అతనికి 210% గ్యారంటీ వచ్చింది.
అవును.
నెంబర్ 2 అంటే వ్యక్తిత్వాన్ని బాగా అసెస్ చేశాడు అతను. వ్యక్తిత్వాన్ని బాగా అసెస్ చేసి ఒక ముద్ర వేసిన తర్వాతే ఇతను కలలు కంటం అనేది మొదలుపెట్టాడు.
అది ఒక్క దెబ్బతో అది కూడా ఏమైంది, పాయింట్ నెంబర్ 3 ఏంటి, ముహూర్తాలు ఏర్పరచుకున్న తర్వాత ఆ అమ్మాయి యూటర్న్ తిరిగింది అనేటటువంటిది. అంటే ఇంతకంటే డ్రాస్టిక్ అండ్ భయంకరమైనటువంటి సిచ్యువేషన్ వినోద్ లాంటి వ్యక్తులకి ఇంకోటి ఉండదు.
అవును.
మొదటి నుంచే పెళ్ళి ఉండొచ్చు ఊడొచ్చు అనే ఉద్దేశం ఉంటే అది వేరే విషయం. పెద్దవాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటాం, లేదంటే అలా అన్కండిషనల్ అంటే కండిషనల్గా మాట్లాడేటటువంటి వాళ్ళ యొక్క సైకాలజీ అసెస్ చేయటం చాలా ఈజీ. ఒకప్పుడు వాళ్ళు వెనుదిరిగితే కనుక దాన్ని డైజెస్ట్ చేసుకోవటం కూడా కొంతవరకు ఈజీయే. కానీ ఈరోజు వినోద్ ఎందుకు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు అంటే కనుక ప్రతి మెట్టు దగ్గర ఒక గ్యారంటీ కనిపించింది అతనికి. ఎప్పుడైతే శారీరక అమ్మాయి 2 years పాటు జర్నీలో మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకుందాం, కలిసి ప్రయాణం చేద్దాం, గ్యారంటీ నెంబర్ 1. నేను నీతో ఒక భార్యలాగా వ్యవహరిస్తాను అంటాం, గ్యారంటీ నెంబర్ 2. పెళ్లి కుదరటం గ్యారంటీ నెంబర్ 3. ఇన్ని గ్యారంటీలు పడిన తర్వాత ఈరోజు అవ్వదు అనేటటువంటి ఎక్స్పెక్టేషన్. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కనుక, వినోద్ లాంటి వ్యక్తులు శతకోటి మంది ఉన్నారు సమాజంలో, అమ్మాయిలు అబ్బాయిలు. బ్లైండ్ ఫెయిత్తో మనం ఏంటంటే ముందు నుంచి ఒక క్వశ్చన్ మార్క్తో ముందుకెళ్ళినప్పుడు, సరే మనం ఆల్రెడీ ఆ డౌట్ వచ్చింది కదా, అనుమానం ఏదైతే అనుమానం వచ్చిందో అదే జరిగింది కదా అని చెప్పి అనేటటువంటి అంశానికి ఆటోమేటిక్గా మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉంటాం. కాబట్టి అది చనిపోవాలి అనే స్థాయి వరకు వెళ్ళదు, depression లోకి తీసుకెళ్ళదు. ఎప్పుడైతే కనుక కంప్లీట్గా పాత్వే అంత క్లియర్గా కనిపిస్తుంది, మనకు ఖచ్చితంగా ఇది జరిగిపోతుంది, ఇందులో 0.5% డౌట్ కూడా లేదు అని అనుకున్నప్పుడు, ఎప్పుడైతే ఆఖరి సెకండ్ ఆఖరి నిమిషంలో ఈ బ్లో ఏదైతే ఉందో, ఈ పిడుగుపాటు అనేటటువంటి పిడుగు మీద పడినటువంటి పరిస్థితి ఏర్పడుతుందో, అప్పుడే ఇంపల్సివ్ సూసైడ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఈరోజు వినోద్ పరిస్థితి కూడా అదే. ఎందుకు బ్రతకాలి?
అవును.
ఇన్ని గ్యారంటీలు ఏర్పరచుకున్నప్పుడే జీవితానికి ఏ గ్యారంటీ లేనప్పుడు రేపొద్దున నాకు నా జీవితంలో ఏది మాత్రం గ్యారంటీడ్గా జరుగుతుంది, ఏది మాత్రం సాఫీగా జరుగుతుంది అనే నమ్మకంతో నేను ముందుకు వెళ్తాను అనేటటువంటి హోప్లెస్నెస్ స్టేట్లో వినోద్ ఈరోజు ఉన్నాడు. కానీ వినోద్కు మనం చెప్పేటటువంటిది ఏంటంటే, వినోద్ దయచేసి ఆలకించు, సూసైడ్ అనేటటువంటిది ఈరోజు పరిష్కారం కాదు.
సార్.
ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకుని తెరిస్తే కనుక నీకు చాలా అంశాలు, నీ జీవితంలో నువ్వు సాధించవలసినటువంటి అంశాలు, బాధ్యతలు చాలా ఉన్నాయి నీకు. ఈరోజు నువ్వు చనిపోవటం అనేది ఇప్పటికీ కూడా నేను కరెక్టే, నువ్వు చాలా బాధలోంచి వెళ్ళావు, ఎన్నో గ్యారంటీలు చూసావు, ఎన్నో కలలు కన్నావు, అవన్నీ పటాపంచలు అయినాయి కాబట్టి నేను బ్రతుకుండి ఏంటి లాభం అని చెప్పి చాలామంది ప్రేమికుల్లాగా నువ్వు కూడా ఆలోచించుకుంటున్నావు. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అన్నది మనకు తెలీదు. ఏ కారణం చేత ఆ అమ్మాయి మనసు మార్చుకుంది, తల్లిదండ్రులు ఒత్తిడా, లేదంటే ఆశ, లేదంటే కపటి ప్రేమ, ఇలాంటి రకరకాల ప్రశ్నలు నీకు రావచ్చు. ఎన్ని ప్రశ్నలకు ఎన్ని సమాధానాలు ఉన్నా కూడా ఆ సమాధానాలు ఖచ్చితంగా ఇదే సమాధానం అనేటటువంటి ఆన్సర్ నీకు దొరకటానికి అవకాశం లేదు.
కాబట్టి ఈ కన్ఫ్యూజన్ కాస్త ఇంకో లెవెల్కి వెళ్ళి ఆ బాధ కాస్త ఇంకో లెవెల్కి వెళ్తుంది అన్నది నాకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇది కేవలం ఇది ప్రేమ అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక మత్తు నుంచి వచ్చినటువంటి ఒక ఆలోచన. ఆ మత్తు ఏం చేసిందంటే కనుక నిన్ను ఒక లెవెల్కి తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అది జరగలేదు అనేటటువంటిది ఆ మత్తు వదిలేటప్పటికీ ఆ మత్తులోంచి బయటకు వచ్చే నువ్వు నిజ జీవితంలోకి వచ్చి బతకలేకపోతున్నావు. కాబట్టి ఈరోజు నువ్వు తాగుడికి బానిసయ్యావు, గాంజా వాడుతున్నావు, సిగరెట్లు తాగుతున్నావు, నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నావు, అవకాశం దొరికితే చనిపోవాలని అనుకుంటున్నావు. కానీ నేనేమంటున్నానంటే ఇది కేవలం ఒక చిన్నపాటి ఎపిసోడ్ మాత్రమే నీ జీవితంలో. ఒక ఎపిసోడ్, ఒక పేజీ మాత్రమే. ప్రేమే జీవితం కాదు. ప్రేమ లేకపోతే చచ్చిపోం. నీకు దానికి మించినటువంటి బాధ్యతలు ఉన్నాయి, దానికి మించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, దానికి మించినటువంటి గమ్యం ఉంది. ఇక్కడ నీ కళ్ళెదురుగుంటేనే నీ తల్లి ఉంది, నిన్ను కనిపెంచినటువంటి తల్లి ఉంది నీ కళ్ళెదురుగుంటా. ఐసీయూలో ఆవిడ చావు బ్రతుకు మధ్యలో కొట్టుమిట్టలాడుతుంది ఈరోజు. ఆవిడ నీకు ఇచ్చినటువంటి ప్రేమను ఒక్కసారి స్మరించుకో. అది అసలు సిసలైనటువంటి ప్రేమ, అద్భుతమైనటువంటి ప్రేమ, రీప్లేస్మెంట్ లేనటువంటి ప్రేమ అది. ఈరోజు ఆవిడికి నువ్వు you have to give back what she gave back to you. నీకేదైతే మీ తల్లి ఇచ్చిందో ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించి ఆ ప్రేమను నువ్వు వెనక్కి ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీ నెత్తి మీద ఉంది. అది కాకుండా ఈరోజు ఈ 2 సంవత్సరాల పాటు ఆటపాట అనుకుంటూ ప్రేమించేసుకుని వాగ్దానాలు చేసుకుని వెనుదిరిగేటటువంటి వాళ్ళ గురించి దయచేసి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు వినోద్, ప్లీజ్.
సార్.
చేతులెత్తి దండం పెడుతున్నా.
రిసీవ్ చేసుకోలేకపోతున్నాను సార్.
ఎస్, నేను ఇంకా చాలా చెప్తాను వినోద్, ఎందుకంటే ఇందాక నేను ఓపెనింగ్ స్టేట్మెంట్ ఒక పెద్ద మాట చెప్పాను.
మీరు ఎన్ని చెప్తున్నా.
నీ స్థానంలో నేను లేను కాబట్టి నేను ఎన్ని కబుర్లైనా చెప్పచ్చు. నిన్ను కౌన్సిలింగ్ చేసి నీ బ్రెయిన్లోకి నేను పెనిట్రేట్ అవ్వాలి అంటే కనుక వాస్తవానికి నీ స్థానంలో నేను నిలబడగలగాలి. అది చాలా కష్టం. ఎవరి అనుభవం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. కానీ at the end of the day 25 years పాటు లక్షల కొద్దీ ఇలాంటి కేసులు చేసినటువంటి అనుభవంతో నేను మాట్లాడుతున్నా. జీవితం చాలా పెద్ద సముద్రం లాంటిది. ఈ ప్రేమ అనేటటువంటిది దాంట్లో వెళ్ళేటటువంటి చాలా చిన్న నావ, ఒక బోటు, పడవ మాత్రమే. ఆ పడవ ఈరోజు మునిగిపోతే కనుక ఇంకో పడవలోకి వెళ్ళి మనం ప్రయాణం మళ్ళీ కొనసాగించాలే కానీ ఆ పడవతో పాటు మనం మునిగిపోకూడదు. దీన్ని అడ్జస్ట్మెంట్ రియాక్షన్ అంటూ ఉంటారు. ఈ బాధ ఏదైతే నువ్వు పడుతున్నావో ఇది జీవితాంతం ఉండదు. ఈ వేదన ఏదైతే నువ్వు పడుతున్నావో ఇది జీవితాంతం ఉండే ఉండదు. అమ్మో ఇంక ఇదే బాధ ఉంటుందేమో, ఇదే ఏడుపు ఉంటుందేమో, ఇదే దుఃఖం ఉంటుందేమో, ఇదే ప్రశ్నలు ఉంటాయేమో, ఇదే వేదన ఉంటుందేమో, కాబట్టి నేను చచ్చిపోవాలని దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే కనుక రోజులు గడిచే కొద్దీ, కాలం వ్యవధి ముందుకెళ్ళే కొద్దీ, అనుభవాలు పెరిగే కొద్దీ, అసలైనటువంటి ప్రేమ ఏంటి అన్నది అర్థమయ్యే కొద్దీ, నీ గమ్యాన్ని నువ్వు ఒక్కొక్క గోల్ని సాధించే కొద్దీ ఈ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఇవి స్లోగా డైల్యూట్ అవుతూ ఉంటాయి.
చాలామంది ఏమనుకుంటారంటే అయిపోయిందిరా జీవితం, ఇక్కడితో పేజ్ కథం, అంత close, this is the end of the tunnel, అంత అయిపోయింది, నేను ఇంకేం బ్రతకటం, చనిపోవాలి అని సూసైడ్ చేసుకునే ఆలోచన ప్రధానమైనటువంటి ప్రేమికులందరికీ కూడా ప్రధానంగా అనుకునేటటువంటిది ఇదే అంశం. నేను ఎందుకు బ్రతకాలి? ఆ అమ్మాయి ప్రేమించింది, అన్ని ప్రామిసులు చేసింది, వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి ప్రేమించాడు, అన్ని ప్రామిసులు చేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఎందుకు బతకాలి? నేను ఎవరిని చూసి బతకాలి? నా పక్కన వేరే స్థానంలో, అదే స్థానంలో వేరే వాళ్ళని ఎవరిని నిలబెట్టుకోవాలి? ఎందుకు నిలబెట్టుకోవాలి అని అనుకుంటారు. ఇవన్నీ పిచ్చి ప్రశ్నలు. ప్రేమ అనేటటువంటిది కేవలం ఒక ఎపిసోడ్ మాత్రమే. అది రెండు మనసులకు సంబంధించినటువంటిది. అన్నీ సానుకూలంగా కలిసి వస్తే కనుక అది ముందుకెళ్ళి పెళ్లి కింద మారుతుంది. అవ్వకపోతే కనుక ఇంకో పేజీలోకి మనం వెళ్తాం, అంతే. ఇక్కడితో జీవితం ఆగిపోదు. ఈ ప్రేమ గురించే నువ్వు పుట్టలేదు, ఈ ప్రేమ గురించే మీ తల్లి నిన్ను కని పెంచలేదు, ఈ ప్రేమ గురించి నువ్వు చదువుకోలేదు, ఈ ప్రేమ గురించి బతకాలి, లేదంటే ఈ ప్రేమ లేకపోతే చచ్చిపోవాలి అనేటటువంటి కండిషన్ ఎక్కడా లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో వినోద్. బహుశా నువ్వు ముందుగా చేయవలసినటువంటిది ఏంటంటే కనుక నేను చెప్పేటటువంటి
ఆ అమ్మాయిని చంపేయాలనిపిస్తుంది సార్.
నో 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 నో, అది ఇంకా భయంకరం వినోద్. ఎందుకు చంపేస్తావు? చంపేయటం వల్ల నీకేమొస్తుంది? ఏమొస్తుంది వినోద్? ఆ తల్లిదండ్రులకి శోకం కదా. నీ తల్లి ఐసీయూలో ఉంది కాబట్టి నువ్వు ఇంత బాధపడుతున్నావు. ఆ అమ్మాయిని చంపేసి ఆ తల్లిదండ్రులను ఐసీయూలోకి పంపిస్తావా నువ్వు?
మరి నాది కాదా సార్ ప్రాబ్లం?
కరెక్టే వినోద్.
అబ్బాయిలందరి పరిస్థితి ఇంతేనా?
వినోద్, అందుగురించి నేను చెప్పాను, అన్ని ప్రేమలు కూడా
కాదు సార్, కాదు సార్. ఇన్ని సెక్షన్లు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని ప్యానల్ కోడ్స్ ఉన్నాయి, ఒక్కటి కూడా అబ్బాయిలకి సపోర్టివ్ గా లేదా సార్?
వినోద్ అది కంప్లీట్గా డిఫరెంట్ సబ్జెక్ట్ వినోద్. ఈరోజు అబ్బాయిలకి ఏంటి సపోర్ట్ ఉంది, అమ్మాయిలకి ఏం సపోర్ట్ ఉంది అనేటటువంటి అంశాలు ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు సూసైడ్ చేసుకోకుండా వినోద్ ధైర్యంగా జీవితంలో ముందుకెళ్ళాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం ఈరోజు, నెంబర్ 1. ఇప్పుడు నువ్వు ఇంకో ఎజెండా బయటకు ఎత్తావు, ఆ అమ్మాయిని చంపేయాలని ఉందని అంటున్నావు, అది ఇంకా ప్రమాదం. నేను చెప్తున్నాను, నీ ప్రాణాలు తీసుకోవటం అనేది ఎంత భయంకరమైనటువంటి అంశమో, ఒక కక్ష సాధింపుగా ఆ అమ్మాయి ప్రాణాలు తీయాలి అని అనుకోవటం కూడా అంతే తప్పు. దయచేసి అర్థం చేసుకో. ఇక్కడ ఎవరు తప్పు చేశారు? ఇప్పుడు ప్రేమ అనేటటువంటిది రెండు మనసులకు సంబంధించినటువంటిది, రెండు ఆలోచనలకు సంబంధించినటువంటిది, రెండు వ్యక్తిత్వాలకు సంబంధించినటువంటిది, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి చాలా వేరియబుల్స్ ఉంటాయి. ఆ ప్రేమ సక్సెస్ఫుల్గా ఒక పెళ్లి కింద మారాలి అంటే చాలా వేరియబుల్స్ ఉండాలి. నేను తను ప్రేమించాను, తను నన్ను ప్రేమించింది కాబట్టి ఇంకంత సాఫీగా ముందుకు వెళ్ళిపోద్దని చెప్పి మీరు మేడలు కట్టేసుకోవద్దు. ఆ కండిషన్స్ ఏవైతే ఈ వేరియబుల్స్ అని ఇందాకటి నుంచి అంటున్నానో, ఆ వాతావరణ వేరియబుల్స్ అవ్వచ్చు, పరిస్థితులు వేరియబుల్స్ అవ్వచ్చు, మనస్తత్వం వేరియబుల్స్ అవ్వచ్చు, కుటుంబాలకు సంబంధించిన వేరియబుల్స్ అవ్వచ్చు. ఈ వేరియబుల్స్ మారుతూ ఉంటాయి. ఈ వేరియబుల్స్ అన్నీ కూడా సానుకూలంగా ముందుకు వచ్చినప్పుడే ప్రేమ ఫలిస్తుంది, పెళ్లి కింద దారితీస్తుంది. అన్ని వేరియబుల్స్ని నేను కంట్రోల్ చేస్తానని మీరు అనుకోవద్దు. ఆ అమ్మాయి ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో నీకు తెలీదు. క్లియర్ కట్గా మోసం చేసిందా అనేటటువంటిది మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నువ్వే ఆ అమ్మాయికి సర్టిఫికెట్ ఇచ్చావు, అద్భుతమైన అమ్మాయి సార్, ఆ అమ్మాయి 2 years పాటు నాతో పాటు జర్నీ చేసినంతసేపు నాకు 0.5% కూడా డౌట్ రాలేదని నువ్వే చెప్పావు. అప్పుడు అనుండేవాడవా ఆ అమ్మాయిని చంపేస్తానని నువ్వు?
ఇప్పుడు అంటున్నావు ఆ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, అసలు సిసలైనటువంటి కారణాలు మనకు తెలీదు. ఎటువంటి ఒత్తిడికి, ఎటువంటి బ్లాక్మెయిల్కి ఆ అమ్మాయి లోన్ అయ్యిందో మనకు తెలీదు. ఎవరెవరు ఎటువంటి ప్రెషర్ పెట్టారో, నీకంటే ఎక్కువ నరకాన్ని ఆ అమ్మాయి అనుభవిస్తుందో లేదో మనకు తెలీదు. ఏ కారణం తెలియకుండా లేలే, అలా కాదు వినోద్, నిన్ను పిచ్చోడు నవ్వమంటలేదు, రేపటి రోజు మీద ఒక నమ్మకంతో ముందుకెళ్ళమంటున్నాను.
అంటే ఇక్కడ నన్ను పిచ్చోడిని అవ్వమంటారు అంతే కదా సార్? లైఫ్ అంతా తనని తలుచుకుంటూ. ఏం నమ్మకం సార్?
నీ ఆశ నో నో నో, ప్రేమించిన అమ్మాయి ఒక్కటే జీవితం కాదు, నిన్ను ప్రేమించినటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
నమ్మిన ప్రేమించిన అమ్మాయి దూరం
ఒక్కసారి నువ్వు ఇందాక చెప్పా మీ మదర్ ఐసీయూలో ఉందని చెప్పి, ఆవిడ గురించి ఆలోచించుకో. అది అసలైనటువంటి ప్రేమ. ఆవిడ నీ గురించి వెయిట్ చేస్తుంది, నువ్వు వస్తే కనుక తేరుకుందామని. ఆవిడ గురించి ఆలోచించుకో, నువ్వేం పిచ్చోడు అవ్వక్కర్లేదు. ప్రేమ ఫలించకపోతే కనుక అందరూ పిచ్చోళ్ళు అయిపోవక్కర్లేదు. అలా అయితే కనుక మొత్తం పిచ్చి ఆసుపత్రులన్నీ నిండిపోతాయి, వీధికి 4 పిచ్చి ఆసుపత్రులు ఉండాలి. ప్రేమ అనేటటువంటి జీవితంలో ఒక భాగం మాత్రమే. ఇప్పటికి కళ్ళు తెరుచుకో, నిన్ను నువ్వు చంపుకునేటటువంటి ప్రయత్నం చేయొద్దు. వేరే వాళ్ళని చంపాలనేటటువంటి ఆలోచనను కూడా దయచేసి విరమించుకో వినోద్. అది కరెక్ట్ కాదు. నువ్వు కేవలం ఇమోషనల్గా ఉన్నావు అంతే. ఆలోచనని బయటకు తీసుకొచ్చి ఇమోషన్ లోపల దాచుకో.
సార్.
ప్రాక్టికాలిటీలోకి రా, రియాలిటీలోకి రా.
సార్, మా మదర్ సేవ్ అయ్యి హెల్దీగా ఉంటే ఓకే సార్. లేకపోతే ఏం జరుగుద్దో నాకే తెలియదు సార్.
నో నో వినోద్, అది కరెక్ట్ కాదు.
ఉంటాను. ఉంటాను సార్. ఉంటాను సార్. Bye sir.
అది కాదు వినోద్, అది కరెక్ట్ కాదు.
వినండి వినోద్ గారు.
ఏమంటావు వినోద్? ఇవన్నీ నేను చెప్పాను కదా, ఒక్కసారి ఏమన్నా ఆలోచన వస్తుందా ఒక పాజిటివ్ సైడ్?
కొంచెం మారాలనిపిస్తుంది సార్. కొంచెం ఫ్యామిలీని, మమ్మీని బాగా చూసుకోవాలనిపిస్తుంది.
మరేదో ఆ అమ్మాయిని ఏదో చంపుతాను అదేదో అన్నావు ఇందాక.
అంటే ఉండే స్ట్రెస్‌లో అలా అనేసాను సార్. తర్వాతలో ఆలోచిస్తే మీరు చెప్పిందే కరెక్ట్ అనిపించింది.
అలా కాదులే వినోద్. ఇప్పుడు బేసికలీ నేను ఒక 2 పాయింట్స్ నేను చెప్తా. అంత సుడిగాలిలాగా నువ్వు మారటం అనేది కూడా నాకు కష్టం అనిపిస్తుంది. నేను ఒక 2 పాయింట్స్, ఓకే, నువ్వు నా మాట విని నా ఇమోషన్, నా బాధను అర్థం చేసుకుని నా కౌన్సిలింగ్లో కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ నువ్వు జీర్ణించుకుని నువ్వు ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నావు. చాలా హర్షించేటటువంటి అంశం. దానికి అందరికంటే నేను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు నిన్ను నువ్వు ఏం చేసుకున్నా కూడా ఒక ప్రాణం పోయి ఉండేది, తల్లిదండ్రులకి కడుపు శోకాన్ని మిగిల్చి ఉండేది. నువ్వు ఆ అమ్మాయిని ఏం చేస్తున్నా కూడా ఒక నేరం జరిగి ఉండేది. ఆ తర్వాత ఏం జరిగి ఉండేదో అన్నది నీకు బాగా తెలుసు. నువ్వు నాకు ఫోన్ చేయటం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ప్రాణాలని కాపాడాను, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కనుక ఆలోచన, ఇమోషన. ప్రపంచం మొత్తం మీద సూసైడ్లకు కానీ, అన్యాయాలకు కానీ, హత్యలకు, ఆత్మహత్యలు, మానభంగాలకి అన్నిటికి మధ్యన జరిగేటప్పుడు ఈ రెండిట్ల మధ్యనే పోరాటం, ఇమోషన్కి ఆలోచన మధ్యన జరిగేటటువంటి పోరాటం అనమాట. ఎప్పుడైతే ఇమోషన్ గెలుస్తుందో అక్కడ ఆలోచన ఉండదు, అనర్థాలు జరుగుతాయి. ఎప్పుడైతే ఆలోచన గెలుస్తుందో అక్కడ ఇమోషన్ ఉండదు, మంచి జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటల్లో ఏంటంటే ఏం చేశాను అంటే కనుక నా కౌన్సిలింగ్ ద్వారా నీ ఇమోషన్ చల్లబడేటట్టు చేశా, నీ ఆలోచన పైకి వచ్చేటట్టు చేశా.
కానీ దురదృష్టం ఏంటంటే ఈ ప్రేమ గాథల్లో ఏంటంటే మీ జ్ఞాపకాలు మీ అనుభవాలు మీవే కాబట్టి ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో మళ్ళీ ఆ జ్ఞాపకాలు అనుభవాల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇందాక నేను చెప్పినటువంటి ప్రశ్నావళిలోకి మళ్ళీ వెళ్ళిపోతావు. అది ఎందుకు ఇలా చేసింది, ఇలా ఎందుకు చేసింది, అది ఎందుకు అయింది, ఇది ఎందుకు అయింది అని చెప్పి అప్పుడు మళ్ళీ ఏమవుతుంది, ఆలోచన వెనక్కి వెళ్తుంది, ఇమోషన్ బయటకు వస్తుంది. కాబట్టి నాకు నీ ప్రాబ్లంకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అనేటటువంటి నా కోరిక. కేవలం నేను చెప్పినటువంటి మాటలే కాకుండా రేపొద్దున నీకు మళ్ళీ ఇమోషన్స్ బయటకు వస్తున్నాయి, నువ్వు తప్పుదారిలో వెళ్ళేటటువంటి దానికి అవకాశం ఉంది, మళ్ళీ తప్పు పని చేసేదానికి అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచన నీకు వస్తే కనుక వెంటనే నా నెంబరు, నా హెల్ప్ లైన్ నీకు గుర్తుకు రావాలి. నువ్వు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవాలి. ఇంకో 4 మాటలు నేను చెప్తే కనుక నువ్వు వినాలి. ఓకేనా?
Okay sir, thank you sir.
అంతకంటే ముఖ్యం చెప్పడం మర్చిపోయాను, నాకు మరపు వచ్చింది కాబట్టి. ఈ హ్యాబిట్స్ నుంచి బయటికి రా ప్లీజ్.
సార్ సరే సార్.
అది కూడా ఒక విధమైనటువంటి సూసైడే. ఇదే నేను అందరి ప్రేమికులకి చెప్తున్నా. నేను సూసైడ్ చేసుకోను సార్ అంటాడు వాడు, సాయంత్రం అయ్యేటప్పటికి ఆ బాటిల్ ఆఫ్ చేస్తాడు. సో ఏదైనా కూడా అది కూడా ఒక విధమైనటువంటి ప్యాసివ్ సూసైడే. అది కూడా ఒక విధంగా నిన్ను నువ్వు కత్తితో పొడుచుకున్నట్టే. కాబట్టి గాంజా, సిగరెట్, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వీటన్నిటిని కూడా గుడ్ బై చెప్తేనే అసలు సిసలైనటువంటి నాకు నచ్చినటువంటి వినోద్ బయటకు వచ్చినట్టు. ఓకేనా వినోద్?
ఖచ్చితంగా sir. Thank you sir.
All the best. Okay, all the best Vinod.
Okay sir.
Sir, ఇప్పుడు ఈ వినోద్ గారి మాటలను బట్టి రియల్గా మారతాడంటారా?
అదే చెప్తున్నాను కదమ్మా, this is should be an ongoing process. ఏదైతే కనుక నేను ఈరోజు వినోద్ గారికి చెప్పినటువంటి 4 మాటలు ఉన్నాయో, బహుశా చూసేటటువంటి ప్రేక్షకులు కూడా డాక్టర్ గారు ఒక అరగంట మాట్లాడేటప్పటికి మనిషి సూసైడ్ నుంచి బారి నుంచి బయటపడ్డాడా అంటే కనుక ఈరోజు అతను తీసుకునేటటువంటి నిర్ణయం అతను చంపుకోవటానికి కానీ ఎవరినో చంపేటటువంటి ఆలోచనని మనం విరమింపజేసాం. సో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇంపల్స్ని మనం పోస్ట్పోన్ చేస్తామో, అంటే తక్షణమే ఇప్పుడే చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంచండి, దాన్ని పోస్ట్పోన్ చేస్తాము, నెక్స్ట్ ఇంపల్స్ రావడానికి చాలా టైం పడుతుంది. ఒకప్పుడు వచ్చినా కూడా అదే అంతే వాడి వేడిగా వస్తుందని లేదు. సో ఎప్పుడు కూడా సూసైడ్ అనేటటువంటిది ఒక ఇంపల్సివ్ ఆలోచన, దాన్ని మనం సక్సెస్ఫుల్గా పోస్ట్పోన్ చేస్తే కనుక బహుశా అతను ఆ ఆలోచన నుంచి బయటపడకపోవచ్చు, కానీ మళ్ళీ నెక్స్ట్ ఆ స్టెప్ తీసుకోవటానికి, అదే ఉధృతంగా స్టెప్ తీసుకోవటానికి మాత్రము చాలా టైం పడుతుంది. ఈ లోపల వేరే పరిస్థితులు మారుతూ ఉంటాయి, పరిణామాలు మారుతూ ఉంటాయి, ఆలోచనలు మారుతూ ఉంటాయి, కర్తవ్యాలు మారుతూ ఉంటాయి, గమ్యములు మారుతూ ఉంటాయి, బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి.
అవును.
ఇందులో కొట్టుకుపోయేటప్పటికి అదే కదా మా జీవితం.
అవును.
ఎప్పుడైతే కనుక అనుభవాల్లో అనేటటువంటిది ఎప్పుడు వస్తాయో పాత ఆలోచనలు, ఊహలు, ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో అవి పోతాయి, ఆ ఇమోషన్స్ అన్నీ చల్లబడతాయి. సో ఈరోజు కేవలం మనం ఒక మెసేజ్ పంపించి అతన్ని చల్లబరిచాం.
అవును.
రేపటి రోజు రేపు ఉదయించగానే ఇంకోటి ఏదో గుర్తుకొస్తుంది, వాళ్ళు మనం అనేటటువంటి మాట గుర్తొస్తుంది, కళ్ళెదురుగుంటే తల్లి కనిపిస్తుంది, తల్లిని హాస్పిటల్ నుంచి బయట వేయాలి, ఐసీయూలోంచి బయట వేయాలి, ఆవిడ బిల్లు కట్టాలి అనేటటువంటి కర్తవ్యం అతని కర్తవ్యం గుర్తొస్తుంది. దానికి డబ్బులు ఎక్కడ సంపాదించాలి, ఆ ఉద్యోగం చేయాలా ఈ ఉద్యోగం చేయాలనేటటువంటి ఆలోచన వస్తుంది. ఆ దిక్కును పరిగెడతాడు.
సో ఏమైంది? స్లోగా ఈ అమ్మాయికి సంబంధించినటువంటి ఆలోచన. సో కాబట్టి మన కర్తవ్యం ఏంటంటే కనుక, మన యొక్క జాబ్ అండ్ మన డ్యూటీ ఏంటంటే కనుక, ఇప్పుడు అతను ఒక క్రైసిస్లో వచ్చాడు. ఆ క్రైసిస్ని మనం అవాయిడ్ చేయాలన్నమాట. అది అవాయిడ్ చేసాం కాబట్టి I think this will carry forward.
అవును సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you.
చూశారు కదా, చిన్న చిన్న విషయాలకే సూసైడ్ అనేది కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.